కిడ్నీ రాకెట్లో అలకనంద ఆసుపత్రి వెనక అంతులేని రహస్యాలు వెలుగులోకి వస్తున్నాయి. లోకల్గా ఏదో చోటా మోటా కేసుగా ముందు భావించినా దీని వెనక భారీ కిడ్నీ ర్యాకెట్ దాగుందని పోలీసులు అనుమానిస్తున్నారు. దిల్సుఖ్ నగర్లో తీగలాగితే నేపాల్, శ్రీలంకల్లో డొంక కదులుతోంది. ఆసుపత్రి ముసుగులో ఒక భారీ కిడ్నీ దందాకి ఆ ముఠా తెరలేపినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. దొరికింది కొంతే, దొరికింది కొందరే, కానీ దొరకాల్సింది ఇంకా చాలా ఉంది అని పోలీసుల మాటలతో అర్థమవుతోంది. ఇంతకీ అలకనందతోనే ఈ కిడ్నీ దందా ఆగిందా, లేక మనకు తెలియకుండానే తెలుగు రాష్ట్రాల్లో మరింత లోతుగా పాతుకుపోయిందా?
అలకనంద కిడ్నీ రాకెట్లో తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకటా రెండా, ఐదా పదా, ఏకంగా ఇరవైకి పైగా కిడ్నీ ఆపరేషన్లు జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. అంటే కొన్ని కోట్ల రూపాయల దందా అలకనంద ఆసుపత్రిలో అక్రమంగా నడుస్తోంది. అలకనంద హాస్పిటల్లో పేషెంట్లు పెద్దగా ఉండరు, యాక్టివిటీ అంతంత మాత్రమే. పైకి హాస్పిటల్ కలరింగ్, లోపలంతా ఇల్లీగల్ దందా నడిపేవారు. ఇక్కడ ఓపీస్ ఉండవు. పేషెంట్స్ ఎవరైనా వచ్చినా డాక్టర్లు లేరని పంపించేస్తుంటారు. కేవలం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసమే అలకనంద హాస్పిటల్ను రన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కజకిస్తాన్లో ఎంబీబీఎస్ చేసిన సుమంత్ ఏడు నెలల కిందట హైదరాబాద్లో అలకనంద ఆసుపత్రిని ప్రారంభించాడు. ముందుగా యాభై పడకల ఆసుపత్రి అనుమతి కోసం దరఖాస్తు చేసుకోగా అందుకు అనువైన సదుపాయాలు లేకపోవడంతో కేవలం తొమ్మిది పడకలకే అనుమతి వచ్చింది. స్పెషాలిటీ ఆసుపత్రికి అనుమతి లభించగా మల్టీ స్పెషాలిటీ అని పేరు పెట్టుకుని నిర్వహిస్తున్నాడు. సుమంత్కు అవినాష్ అనే డాక్టర్ పరిచయమయ్యాడు. ఇందులో అవినాష్ గతంలోనూ ఇలాంటి దందానే నడిపిన చరిత్ర ఉంది. జననీ హాస్పిటల్ పేరుతో ఆసుపత్రిని రన్ చేసి అది సరిగ్గా నడవకపోవడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా డబ్బు సంపాదించాలని భావించాడు. ఇందుకు సుమంత్తో కలిసి ప్లాన్ చేశాడు. అందులో భాగంగానే దిల్సుఖ్ నగర్లో అలకనంద హాస్పిటల్ను ఓపెన్ చేశారు. ఆల్రెడీ కిడ్నీ రాకెట్కు సంబంధించిన లింకులు అవినాష్కు బాగా తెలుసు. అందుకే కిడ్నీ దాతలను పట్టుకొని ఎవరికి అవసరముందో తెలుసుకొని సీక్రెట్గా ఏజెంట్లను పెట్టుకొని దందా నడిపాడు. ఇప్పటి వరకు ఇరవై కిడ్నీ ఆపరేషన్లను ఎవరికీ అనుమానం రాకుండా సక్సెస్ఫుల్గా నడిపారు. కిడ్నీ గ్రహీతల నుంచి అరవై లక్షలు వసూలు చేసేవారు. కిడ్నీ ఇచ్చిన వారికి ముష్టి ఐదు లక్షలు పడేసి మిగతాదంతా నొక్కేసేవారు. ఇక సర్జరీ చేసిన డాక్టర్లకు పది లక్షలు ఇచ్చేవారు. సర్జరీ చేసే బాధ్యత తమిళనాడుకు చెందిన రాజశేఖర్, జమ్మూ కాశ్మీర్కు చెందిన షోహిబ్కు అప్పగించేవారు. ఈ కిడ్నీ దందాలో మొత్తం పదిహేను మంది ఇన్వాల్వ్ అయినట్లు పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు తొమ్మిది మందిని అరెస్టు చేయగా మరో ఆరు మంది పరారీలో ఉన్నారు. పరారీలో ఉన్నవారిలో రాజశేఖర్, షోహిబ్లు ఉన్నారు.
సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్గా అలకనంద హాస్పిటల్. దీంట్లో డాక్టర్ అవినాష్ డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. అంటే బయట నుంచి ఇంక ఇద్దరు డాక్టర్స్ను తీసుకొని వచ్చి వేరే వాళ్ళతో కూడా ఈ సర్జరీస్ చేయిస్తున్నారు. చేసినటువంటి అలకానంద హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో అబౌట్ ట్వంటీ సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. కేసెస్లో తో పాటు Kidney transplantation I mean transplantation of human organs and tissues act ప్రకారం కూడా వీళ్ళ మీద మనము ప్రాసిక్యూట్ చేస్తున్నాం. మొత్తం తొమ్మిది మంది నేరస్తులు ఇప్పటివరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది.
అసలు ఈ కిడ్నీ రాకెట్ దందా డీహెచ్ఎంఓ ద్వారా పోలీసులకు ఫిర్యాదు అందింది. నలుగురు దాతలు, గ్రహీతల వల్ల ఈ విషయం డీహెచ్ఎంఓకు తెలిసిందే. ఇప్పటి వరకు ప్రదీప్ మిశ్రా, గోపి, రవి, రవీందర్, హరీష్, సాయి అరెస్ట్ అయ్యారు. సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేసేందుకు అవసరమైన వసతులు ఏమాత్రం లేవు. మరెక్కడో శస్త్రచికిత్స చేశాక ఇక్కడికి తీసుకొచ్చి ఉంటారని అనుమానిస్తున్నారు. కానీ పోలీసుల దర్యాప్తులో మాత్రం శస్త్రచికిత్సలు అదే ఆసుపత్రిలో జరిగినట్లు తేలిందని సమాచారం. ఈ నెల పదిహేడున ఆ శస్త్రచికిత్స జరిగాయని గుర్తించినట్లు తెలుస్తోంది. ఆ దందాలో తమిళనాడుకు చెందిన ముఠా హస్తమున్నట్లు తెలుస్తోంది. విశాఖతోనూ సంబంధాలు కలిగి ఉన్న ఆ ముఠాకి అంతర్జాతీయ స్థాయిలో నెట్వర్క్ కలిగి ఉన్నట్లు అనుమానిస్తున్నారు. శ్రీలంక, నేపాల్ కిడ్నీ మార్పిడి ముఠాలతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. శ్రీలంక, నేపాల్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో ఎక్కడైనా శస్త్రచికిత్సలు చేయిస్తామని, అయితే హైదరాబాద్ ఇందుకు సురక్షితమైన ప్రాంతమని కిడ్నీ గ్రహీతల్ని ముఠా నమ్మించిందని తెలుస్తోంది. అవినాష్ కిడ్నీల మార్పిడి దందాలో మధ్యవర్తి. ముఠా సభ్యులతో అలకనంద ఆసుపత్రి ఎండీ సుమంత్తో మాట్లాడించేది అవినాషే. ఈ వ్యవహారంలో లక్ష్మణ్, పూర్ణిమ, ప్రదీప్ అనే ఏజెంట్లు కీలకం. తమిళనాడుకు చెందిన నిరుపేద మహిళలు నస్రీనాబా, ఫిర్దౌస్ను మభ్యపెట్టి కిడ్నీ విక్రయించేందుకు పూర్ణిమ అనే ఏజెంట్ ఒప్పించినట్లు పోలీసులు తెలిపారు. గతంలో తానే స్వయంగా కిడ్నీ విక్రయించానని బాధిత మహిళను పూర్ణిమ నమ్మించినట్లు బయటపడింది. కర్ణాటకకు చెందిన కిడ్నీ గ్రహీతలు రాజశేఖర్, కృపలతను మరో ఏజెంట్ లక్ష్మణ్ మభ్యపెట్టినట్లు గుర్తించారు. ఆ ముఠా బెంగళూరులో కలుసుకొని గ్రహీతల నుంచి అరవై లక్షల చొప్పున వసూలు చేశారు. దాతలకు మాత్రం నాలుగు నుంచి ఐదు లక్షల చొప్పున ముట్ట చెప్పేవారు. దాతల నుంచి పూర్ణిమ కమిషన్ కింద యాభై వేల చొప్పున తీసుకున్నట్లు సమాచారం. కేసును సీఐడీకి అప్పగించినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. అయితే అందుకు సంబంధించి జీవో వెలువడాల్సి ఉంది. అనంతరం కేసు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి సీఐడీకి బదిలీ కానుంది.